పిల్లలు, 9th class telugu పాఠ్యపుస్తకంలోని హరివిల్లు అనే పాఠ్యాంశంలోని ప్రశ్నలు జవాబులు ఇప్పుడు నేర్చుకుందాం. నేను అన్ని తరగతులకు సంబంధించినటువంటి అన్ని పాఠాలను నేను మన ఛానల్లో షేర్ చేస్తున్నాను, తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఈ 9th class telugu పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి అన్ని లెసన్స్, అన్ని పాఠాలకు వ్యాకరణాంశాలు, భాషాంశాలు అన్నింటినీ నేను షేర్ చేశాను. మీరు ఛానల్లో ప్లేలిస్ట్ చూసినట్లయితే అందులో 9th class telugu వ్యాకరణం గ్రామర్ అని ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. అందులో వీటికి సంబంధించిన వీడియోస్ అన్నీ ఉంటాయి. అలాగే ప్రశ్నలు సమాధానాలు సెపరేట్ ప్లేలిస్ట్ ఉంటుంది. అలా మీరు ప్లేలిస్ట్ ప్రకారం చూసినట్లయితే మీకు అన్నీ క్లియర్గా కనిపిస్తాయి. ఓకేనా? ఇప్పుడు మనం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూద్దాం. ముందుగా చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మనం చూద్దాం. వ్యక్తీకరణ సృజనాత్మకత అని ఇచ్చారు కదా, ఇందులో ఉన్న ప్రశ్నలు. క్రింది ప్రశ్నలకు 4-5 వాక్యాలలో సమాధానాలు రాయండి అని ఇచ్చారు కదా, అంటే చిన్న చిన్న ప్రశ్నలు అన్నమాట. మొదటి ప్రశ్న, పాఠంలో సూర్యోదయ సూర్యాస్తమయాల్ని కవులు ఎలా వర్ణించారో మీ సొంత మాటల్లో రాయండి. సూర్యోదయం, ఇలా సబ్ హెడ్డింగ్ పెట్టుకోవాలి. ఆకాశం అనే పొలంలో నక్షత్రాలనే పంట పండింది. తూర్పు దిక్కు అనే రైతు ఆ పంటను కోసి తూర్పారబడుతున్నాడు. పంట చంద్రకాంతి. తూర్పార పట్టడం అంటే వరి చేను నూర్పిడి తరువాత చేటలతో ధాన్యాన్ని పైకెత్తి పోయడం. అక్కడ ధాన్యం రాశిగా పోగుపడుతోంది, పొల్లు ఎగిరి దూరంగా పోతోంది. అంటే సూర్యకాంతి వల్ల వెన్నెల కనుమరుగై సూర్యరశ్మి క్రమంగా అలముకుంటోంది. ధాన్యం రంగు సూర్యకాంతిని, తెల్లని పొల్లు వెలవెలబోయిన వెన్నెలని సూచిస్తున్నాయి. చూశారు కదా కవి సూర్యోదయాన్ని ఎలా వర్ణించారో. సూర్యాస్తమయం. సూర్యాస్తమయ సమయంలో కాలం అనే వర్తకుడు ఒక పెద్ద కెంపును ముత్యాలతో తూకం వేసి చూద్దామనుకున్నాడు. ఆకాశాన్ని త్రాసుగా తీసుకున్నాడు. ఒకవైపు సిబ్బి నిండా ముత్యాలు పోశాడు. రెండో వైపు సిబ్బిలో ఆ వైఢూర్యాన్ని ఉంచాడు. తూచాలంటే ఇప్పుడు త్రాసుని పైకి ఎత్తాలి. అలా ఎత్తడానికి అనువుగా త్రాసు కర్రకి మధ్యలో ఒక గుత్తిలాగా ఉండే త్రాసు బిళ్ళను పట్టుకోవాలి. దీనికి జాబిల్లే త్రాసు బిళ్ళ. అది పట్టుకుని త్రాసుని మెల్లగా పైకి ఎత్తాడు.
సూర్యుడు ఉన్నటువంటి సిబ్బి అంటే కెంపు ఉన్న సిబ్బి కిందికి కృంగిపోతే ముత్యాలున్న సిబ్బి తటాలున తేలిపోయింది. అందులో నుంచి జల్లున ఎగిరి అన్ని వైపులకు మేలిమి ముత్యాలు చెదిరిపోయాయి. అలా రాలిపడ్డ ముత్యాల్లాగా తారలు ఆకాశంలో ఉన్నాయి. ఇక్కడ కెంపు ఉన్న సిబ్బి కిందికి జారిపోవడమే సూర్యాస్తమయం. చూసారు కదా సూర్యాస్తమయాన్ని ఎంత గొప్పగా వర్ణించారో. మనకి కొంచెం అర్థం చేసుకోవడానికి కష్టంగా అనిపిస్తుంది, అర్థం చేసుకుంటే భలే మజా వస్తుంది కదా. నెక్స్ట్ చూద్దాం. తర్వాత ప్రశ్న, వెన్నెల వెల్లువ దేవతలను సైతం ఎలా భ్రాంతికి లోను చేసిందో వివరించండి. మొల్ల రచించిన రామాయణంలోని శరత్కాలపు వర్ణనలోనిది. పండు వెన్నెల్లో మహామునులంతా నారదుల్లాగా మారిపోయారు. చెట్లన్నీ కల్పవృక్షాలయ్యాయి. యువతలంతా సరస్వతి దేవులయ్యారు. కొండలన్నీ కైలాస పర్వతాలయ్యాయి. సముద్రాలన్నీ పాదరసంగా మారాయి. పాములన్నీ ఆదిశేషులయ్యాయి. మబ్బులన్నీ తెలివనెతో అందగించాయి. ఈ విధంగా వెన్నెల వెల్లువ దేవతలను సైతం భ్రాంతికి గురిచేసింది. కోలాహల పర్వతం గురించి రాయండి. కోలాహలము అనున్నది ఒక పర్వతము. హిమవంతుని కుమారుడు సుక్తిమతి అనేటటువంటి నదిని ఇష్టపడ్డాడు. వీరిద్దరకు వసుపదుడు అనే కుమారుడు, గిరిక అనే కూతురు కలిగారు. సుక్తిమతి ప్రవహించుటకు ఈ పర్వతం అడ్డుగా ఉన్నందున వసువు అనురాజు దీనిని కాలితో తన్ని నదికి మార్గం చేశాడు. ఇది మామూలు పర్వతం కాదు, క్రీడా పర్వతం. సుక్తిమతిని అల్లరి చేసిన కోలాహలుడికి కొమ్ములు విరిచి మదం అణిచివేశాడు వసుమహారాజు. నర్మ సచివునితో ఆయన వ్యాహ్యాళికి వెళ్ళినప్పుడు ఆ కోలాహల పర్వతాన్ని ఎంతో అద్భుతంగా కవి వర్ణించాడు. నెక్స్ట్ క్రింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. మొదటి ప్రశ్న, వర్షం కురిసినప్పుడు మీరు పొందిన అనుభూతిని వర్ణిస్తూ మిత్రుడికి లేఖ రూపంలో రాయండి. మీకు మీ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో అతని పేరుతో లేదా ఆమె పేరుతో మీరు లేఖ రాయండి. ఇక్కడ గుంటూరు అని ఉంది కదా, మీరు ఏ ఊరైతే రాయదలుచుకున్నారో ఆ ఊరు రాయండి. తేదీ రాయండి. తేదీ రాయొచ్చా రాయకూడదా, మేడం టీచర్ ఏం చెప్పారో దాని ప్రకారం రాయండి. ప్రియమైన మిత్రునకు నమస్కారము. నేను క్షేమం, నీవు క్షేమమని తెలుస్తాను. ఈ మధ్య మా నగరంలో వర్షాలు ఎక్కువగా కురిశాయి. మధ్య మధ్య వర్షంతో పాటు వడగండ్లు బాగా పడ్డాయి. తెలుసు కదా వడగండ్లు అంటే ఐస్ క్యూబ్స్ లాగా పడతాయి కదా అవి.
ఆ సమయంలో ఆరు బయట చిందులేస్తూ తిరిగాను. చల్లగాలులు వీచాయి. వర్షంలో తడిసిన నేను చాలా మానసిక ఆనందాన్ని పొందాను. చల్లని గాలులు వీచుచుండగా నా మనసు ఆహ్లాదపడింది. శరీరమంతా వర్ష పరిష్వంగంలో లీనమైంది. మైమరుపును కలిగించింది. నాలో కలిగిన తాపం అంతా పోయి ఆనందాన్ని కలిగించింది. అంటే ఇది వేసవి కాలంలో పడ్డటువంటి వర్షం. ఇప్పుడు వర్షం పడితే తడవగలమా? వణికిపోతున్నాం కదా మంచుకి. మధుర స్మృతిగా ఈ క్షణాలు మిగిలాయి. మధుర స్మృతిగా ఈ క్షణాలు మిగిలాయి. నువ్వు కూడా వర్షంతో కలిగినటువంటి నీ అనుభవాన్ని తెలియచేయి. ఉంటాను. ఇట్లు అని మీ పేరు, మీరు చదువుతున్నటువంటి తరగతి పేరు రాయండి. ఇక్కడ అడ్రస్, చిరునామా అంటే అడ్రస్ తెలుసు కదా, అడ్రస్ రాయాలి. నెక్స్ట్ రెండవ ప్రశ్న. ఈ పాఠంలో దాశరథి చీకటిని వర్ణించిన తీరులో మీరు గుర్తించిన విశేషాలను రాయండి. సమాధానం: లోకంలో అందమైన వస్తువుల్లో చీకటి కూడా ఒకటి. ఈ చీకటి అంతటా వ్యాపించింది. ఎలాగంటే చంద్రబింబం లాంటి ముఖం మీద కస్తూరి బొట్టు పెట్టింది. స్త్రీ కనుబొమ్మలనే విల్లుకు బాణాన్ని తొడిగింది. కలువల వంటి కనురెప్పల మీద వాలింది. లేడి కన్నుల వంటి కన్నులు కలిగిన స్త్రీ బంగారు చెక్కిలి మీద అగరు చుక్కను పెట్టింది. వెండి కొండ మీద మబ్బులా, చంద్రుడనే పొలంలో జింకలా కనిపించింది. చీకటి ఆదిశేషుని మీద విష్ణువులా భాసించింది. ఇటువంటి విశేషాలను గుర్తించాను. చీకటిని ఎలా వర్ణించారో చూశారు కదా. తర్వాత మూడవ ప్రశ్న. సాహిత్యంలో కవులు ప్రకృతి వర్ణనకు ఎందుకింతటి ప్రాధాన్యతనిచ్చారో వివరిస్తూ వ్యాసం రాయండి. ప్రకృతిలోని ప్రతి జీవికి ఇతర జీవులతో అనివార్యమైన సాహచర్యం ఉంది. నిరంతరం దొర్లుతూ పోయే ఋతుచక్రంలోని ఆకుల్లాంటి కాలాలు ఒకదాని వెంబడి మరొకటి నడుస్తూ ఉంటాయి. ఆయా కాలాలలో సౌందర్య మాధుర్యాలనే కాదు, చేదు రుచులను కూడా స్వాగతించారు. కవి తన రచనలో ప్రకృతి రమణీయతను బంగారు నగలో వజ్రాన్ని పొదిగినట్లుగా పొందుపరిచారు. ఇందుకోసం చక్కని పద విన్యాసంతో కథా సృష్టి చేశారు. పాఠకుడు చదువుతున్నప్పుడు పాత్రల స్వరూప స్వభావాలను, కథా గమనాన్ని ఆస్వాదిస్తూ మధురానుభూతిని పొందుతాడు. పురాణ ఇతిహాసాల్లో వర్ణనలు కథలో అవసరార్థం ఉండేవి. అంటే పురాణ ఇతిహాసాల్లోని వర్ణనలు అక్కడ ఉండేటటువంటి పాత్రలను వాటిని కూడా ఆ కథలో అవసరమైన చోట వర్ణించేవాళ్ళట. అవసరార్థం అంటే అవసరమైన చోట అని. ప్రబంధ కాలం వచ్చేసరికి అష్టాదశ వర్ణనలు ఉండి ఉండి తీరాలన్న నిబంధన వచ్చింది. వివిధ కావ్యాలలో కవులు అక్షరాలను రంగులు మార్చి కావ్యమనే కాన్వాసుపై ప్రకృతి వర్ణాల హరివిల్లును ఎంతో అందంగా తమ తమ కవిత్వంతో మలిచారు. ఓకే పిల్లలు, మీకు ఈ హరివిల్లు పాఠ్యాంశంలోని ప్రశ్నలు సమాధానాలు ఎంతో ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి. ఎంతో కష్టపడి ఈ వీడియోస్ చేస్తున్నాను, నన్ను అర్థం చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you.